హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మనం ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేసిన వరి ఇది. మనకు కొంచెం వర్షాలు పడి లేట్గా కటింగ్ చేయడం జరుగుతున్నది. ఆల్రెడీ మొత్తం ఎండిపోయింది. అది చేను అనేది అడ్డం పడిపోతున్నది. అట్లాగే మనం చూస్తున్నారుగా, ఒక మడి కోసిర్రు, ఇంకో మడిది కటింగ్ అయిపోతున్నది. మనకు కింద పడలేదు, మనది బాగా పెరగలేదు. నాకైతే ఫీల్డ్ అయితే బాగా నచ్చింది, బాగానే వచ్చింది. మనకు ఇది కటింగ్ అయిపోతే మనకు ఎన్ని వడ్లు వస్తాయి అనేది కూడా తెలిసిపోతుంది. చూద్దాం ఫ్రెండ్స్, మీరు కూడా ఈ యాసంగో లేదంటే మళ్ళీ వర్షాకాలమో ఎంతో కొంత ఒక 20 గుంటలో ఒక 10 గుంటలో ఈ ఆర్గానిక్ పద్ధతి చేయాలి. నాకు తెలిసి ఏమాత్రం మనకు కెమికల్ వేసి ఎంత పండిస్తామో అంతే వచ్చిందని అనిపిస్తుంది. ఒక తగ్గిందని మాత్రం నేను అనుకుంటలేను. ఎందుకంటే మనం వరి ఏం డీలే లేదు, బాగానే ఉంది. అందరు కూడా ట్రై చేయండి, వస్తుంది ఇది ఖచ్చితంగా. మనం ఏదో రాదు అనే ఉద్దేశంతో ఉంటే అది రాదు, మనం చేస్తామనే ఉద్దేశం ఉంటే అవుతుంది. నేను ఒక వీడియో కూడా చేస్తా, మనం స్టార్టింగ్ నుండి ఎంత పెట్టుబడి పెట్టినాం, దీనికి ఏమేమి ఉపయోగించినాం అనేది. ఫ్రెండ్స్, ఇది నా ఓన్, నా ఒక్కని వరకు తిందామనేసి ఉద్దేశంతో నేను ఇది సాగు చేసుకున్నా. అట్లాగే మీరు కూడా అలానే ఎంతో కొంత సాగు చేసుకోండి అని, మీ వరకు మీరు కొనుక్కొచ్చుకోకుండా మీ వరకు సేంద్రియ పద్ధతి చేసినవి తిని ఆరోగ్యంగా ఉండాలనేది నా ఉద్దేశం. నన్ను చూసి ఒకరో ఇద్దరు ఖచ్చితంగా మారాలి. అది మీరు మారితే ఇంకో ఇద్దరు ముగ్గురు మిమ్మల్ని చూసి వాళ్ళు మారుతారు. ఫస్ట్ నుండి ఇదే చెప్తున్నా, ఒకరిని చూసి ఒకరు మారుతారు అనే ఉద్దేశంతో నేను చేస్తున్నా, మీకు కూడా అదే చెప్తున్నా. ఖచ్చితంగా అలా చేస్తారనే ఉద్దేశం అయితే నాకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా అలా చేయండి. ఇక మనం కట్ చేసినాక చూడు ఎలా వస్తున్నాయో వడ్లు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. అట్లనే మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.